Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంక ఇక్కడైతే దీపు లేచాడు. ఫ్రెష్ అంటే బ్రష్ ఒకటే చేశాడు. బ్రష్ చేసుకొని ఇంకా ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నాడు. ఇక బిస్కెట్స్ తిని చాయ్ తాగుతాడంట. అగో పట్టుకున్నాడు చూడండి. తక్కువ తింటాడు, ఎక్కువేం తినడు. 1-2 తింటాడు అనమాట. దానికోసం అంటే ఏం తెచ్చామో ఆ బిస్కెట్ ఫ్లేవర్ ఏంటన్న దానికి 1-2 తింటాడు అనమాట. వాడంతటి వాడు అడిగేసరికి పెట్టాను. దీపు గుడ్ మార్నింగ్ గట్టిగా.
Good morning.
అలాగేలాగా బిస్కెట్ అందులో పెట్టి చెప్పు. బిస్కెట్ అందులో పెట్టు. ఇప్పుడు చెప్పు గుడ్ మార్నింగ్ అని చెప్పు చెప్పు.
Good morning.
Good morning. ఇటు చూడు, ఏం చేస్తున్నావు? బిస్కెట్ తిని చాయ్ తాగుతావా? ఓకే ఓకే అండి, మేమైతే చాయ్ తాగుతున్నాము. దీపు వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
బాయ్.